హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను ఒక వన్ ఎకర్ మనకి వరి కోసం ప్రిజర్వ్ చేశాను చెప్పాను కదా. సో దాంట్లో మనకి ఫైనల్ ఎర్త్ వర్క్ అనేది చేయించాను. సో నిన్న జేసీబీ పెట్టాను, ఈరోజు డోజర్ పెట్టాను. సో ఇక్కడ ఒక చిన్న విషయం సర్ప్రైజింగ్ అండ్ కొంచెం వెరైటీ విషయం జరిగింది. ఏంటంటే నాకు ఫస్ట్ నేను ఈ నా వెనక ఏదైతే చూస్తున్నారో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ రోడ్ లాగా వదిలేశాను ఇక్కడికి. ఎందుకంటే కొంచెం మాకు అక్కడ ఫెన్సింగ్ వేయలేదు, మాకు అప్పుడు కొంచెం గెట్టు ఎక్కడికి వస్తానది ఐడియా లేదు. సో అందుకే నేను వదిలేశాను. వదిలేసిన తర్వాత ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ ఈ లైన్లో ఇక్కడ మనకి కొబ్బరి చెట్లు అరటి చెట్లు వేసాను. అప్పుడు అప్పుడు అదే అనుకున్నాను, ఫైనల్గా మనకి అప్పుడు అంత ఐడియా లేదు, అరటి చెట్లు వేసాను. సో ఇప్పుడు కొబ్బరి చెట్లు అరటి చెట్లు వేసిన తర్వాత మాకు ఇక్కడ ఫెన్సింగ్ అనేది ఫైనలైజ్ అయిపోయింది. సో ఈ fifteen feets twenty feets road ఇక్కడ దాకా అనవసరం అనిపించి నేను అక్కడే ఆ ర్యాంప్ లాగా చేపించేసి దీంట్లోకి దిగేలాగా వెహికల్ చేశాను. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వేసిన కొబ్బరి అండ్ అరటి చెట్లు ఈ ఫిఫ్టీన్ ఫీట్స్ యువతలు ఉన్నాయి. అక్కడ మీరు బ్యాక్ సైడ్ చూస్తే యువతలు ఉన్నాయి. సో నేను జేసీబీ వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే ఆ ఏవైతే కొబ్బరి చెట్లు కొంచెం అరటి చెట్లు పెద్దవి ఉన్నాయో అవి దాంతో జేసీబీ బకెట్ తోటి తీసి మళ్ళీ పక్కకి ఇటు షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ మళ్ళీ గొయ్యి తీసి దాంట్లోకి మార్చడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్టయితే వెనక ఇవన్నీ చూసారా? సో ఇవి గట్టు పక్కన ఉన్నాయి కదా, ఇవన్నీ అక్కడ ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి నిన్న ప్లాంటేషన్ చేసి ఈరోజు డ్రిప్ సెట్ చేయడం జరిగింది. సో చూడాలి, బతుకుతేనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మాన్సూన్ వస్తుంది కదా, ఎండాకాలం ఏం కాదు కదా, బతుకుతే వెంటనే డ్రిప్ వేసాం కాబట్టి. మీరు చూసినట్లయితే సేమ్ వీటి పరిస్థితి కూడా అంతే. మీరు ఇక్కడ కొన్ని అరటి చెట్లు కొన్ని కొబ్బరి చెట్లు కనపడుతుంది ఈ గట్టు పక్క అంటే ఇవి కూడా నిన్న ఇవి కూడా ఒక నైన్ ఫీట్స్ ఎయిట్ ఫీట్స్ నుంచి ఇటు జరపడం జరిగింది. ఎందుకంటే మనకు కొంచెం గట్టు ఎక్కువ ఉండింది అప్పుడు, మనకు ఐడియా లేదు. చెప్పా కదా వ్యవసాయం అనేది ఎప్పుడు లెర్నింగే. ఒక అతను పెద్ద అతను సజెషన్ ఇచ్చాడు నాకు, ఇంత భూమి ఎందుకు వేస్ట్ చేస్తున్నావు నువ్వు, ఈ గట్టు మీద ఏం రాదు కదా, కొంచెం తీసేసి ఇప్పుడు మాకు ఫెన్సింగ్ నుంచి ఒక ఫైవ్ సిక్స్ ఫీట్స్ వదిలేసి అక్కడ నుంచి నేను కట్ చేశాను అనమాట. సో కట్ చేసిన చెట్లు ఇప్పుడు లిఫ్ట్ అండ్ షిఫ్ట్ చేశాను. So hoping for the best, అన్నీ బతుకుతాయని నేను అనుకుంటున్నాను. సో చూడాలి, ఒకవేళ in case one or two ఏమన్నా చనిపోయినా కానీ వాటి ప్లేస్లో కొత్త చేస్తాను. ఎందుకంటే కొబ్బరి చెట్లు కాబట్టి మనం one eight two years down the